కాంగ్రెస్ నాయకులు బంటు మల్లప్ప కుమారుడు బంటు మహేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని మంగళవారం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలలో అన్నదానాన్ని పేద ప్రజలకు అవసరాన్ని తీర్చాలని ఈ సందర్భంగా నాయకులు బంటు మల్లప్ప తెలిపారు.
ఇట్లా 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 ఇట్లా. ఓ జల్దీ జల్దీ.
స్వామి అయ్యప్ప స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే పాదం, కరుణించప్ప, కాపాడప్ప, తెలిసి తెలియక స్వామి దీవించు స్వామి, కరుణించు స్వామి, కాపాడు స్వామి, తల్లివి నీవే, గురువు నీవే స్వామి అయ్యప్ప. Happy birthday, my birthday to you. Happy birthday. Happy birthday to Doctor Mahesh.
Doctor Mahesh, happy birthday.
You.
కాదు కాదది.
చాక్లెట్ అది. అవునా? నేను బాదం పెడతా.
ఎవరు దొరికింది వాళ్ళు పెట్టుండే.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా.
డాక్టర్ కోర్స్ చదువుతున్న మా కుమారుడు బంటు మహేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు మీ తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ బంటు మల్లప్ప, లక్ష్మి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.